నమస్కారం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ద్వాదశ రాశుల్లోని పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వారికి శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, వృషభ రాశిలోకి వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదో తారీఖులో నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కన్యా రాశిలోని శుక్రుడు మరియు కేతు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ఈ వృషభ రాశి వారికి వచ్చేసి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు, మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ ఇరవై ఐదు రోజులు?
వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శుక్రకేతుల యొక్క కలయిక బుధక్షేత్రంలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది? సుమారుగా ఇరవై ఐదు రోజుల పాటు ఉంటాడు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రాన్ని ఇచ్చేవాడు, ధనాన్ని ఇచ్చేవాడు శుక్రగ్రహం. కేతు జ్ఞానాన్ని, తీర్థయాత్రలు, పుణ్యాల్ని, అలానే కర్మల్ని, పుణ్యాన్ని అన్ని రకాలుగా ఒక జ్ఞాన సంపద ఇచ్చేవాడు కేతు అంటాం. ఈ శుక్రకేతువుల యొక్క కలయిక అనేది వృషభ రాశి వాళ్ళకి పంచమ స్థానంలో జరుగుతుంది బుధక్షేత్రంలో. ఈ ఫిఫ్త్ ప్లేస్లో ఎప్పుడైతే శుక్రకేతుల యొక్క కంజంక్షన్ జరిగిందో మరి ఐదవ స్థానంలో శుక్రుడు ఉంటే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే, వివాహాలు పెండింగ్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహం అనేది వాళ్ళకి ఈ సంవత్సరం అంటే ఏదైతే మనం అనుకున్న రోజుల్లో ఇరవై ఐదు రోజుల్లో కూడా వివాహ ప్రయత్నాలు చేస్తే సఫలీకృతం అవుతాయి అని అర్థం. అంటే వివాహపరంగా ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకు అనుకూలం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహపరంగా వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, మంచి సంబంధాలు వస్తాయి. దానితో పాటు ఆర్థిక ఆర్థికంగా ఆదాయం బాగా పెరగటం, అనేక మార్గాల్లో ఆదాయం కూడా బాగా పెరగటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారం అనేది విస్తరణ కావటం, వ్యాపార భాగస్వామ్యం కలిసి వచ్చే అవకాశాలు. దీనితో పాటు ఏదైతే వీళ్ళకి ఈ గ్రహం వల్ల అనుకూలంగా ఉంటుందో, అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సినిమా రంగం వ్యక్తులకు కానీ, బంగారు ఆభరణాలు అమ్మే వ్యక్తులకు కానీ, అంటే జ్యువెలరీ షాప్ వాళ్ళకు కానీ ఆర్థిక పరంగా బాగా పుంజుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రేమించుకున్న యువతీ యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సంబంధ బాంధవ్యం తండ్రిని ఒప్పించి వాళ్ళు పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తల్లిదండ్రులు ఒప్పించి వివాహం చేసుకుంటారు. అంటే వివాహపరంగా వీళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది అని అర్థం.
ఉద్యోగంలో మార్పులు, స్థానచలనం జరిగే అవకాశాలు ఉండటం, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు, నూతన ఆలోచనలు, ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక ఎస్టిమేషన్ తోటి వాళ్ళ లైఫ్ని ముందుకు తీసుకుని వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం వల్ల గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు, విందులు, వినోదాలు, శుభకార్యక్రమాలు వాళ్ళు చేయటమే కాకుండా శుభకార్యక్రమాల యొక్క నిర్వహణ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారు. అంటే అన్నీ కూడా వాళ్ళకి శుక్రగ్రహం వల్ల, పంచమ స్థానంలో శుక్రుడు వల్ల అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే శుక్రగ్రహము సంతానానికి సంబంధించిన కలగటానికి కూడా గురువుతో పాటు శుక్రగ్రహం కూడా ఒక భాగమే. అందువల్ల శీఘ్రమైన సంతానం కలిగే అవకాశాలు, సంతానం ద్వారా శుభవార్తలు కలగటం, దాంతోపాటు లగ్జరీగా తిరిగే అవకాశాలు, వాహన ప్రాప్తి, లగ్జరీ వాహనాలు కొనుగోలు చేయటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకు జరుగుతాయని అర్థం. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఎమినెంట్ స్కాలర్స్ తోటి పరిచయాలు బాగా పెరుగుతుంటాయి. అంటే ఎవరైతే ఉంటారో లెజెండరీ పర్సన్స్ అంటారు. ఆ లెజెండరీ పర్సన్స్ తోటి కూడా వీళ్ళు ట్రావెలింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి శుక్రుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల, అందులో వృషభరాశ్యాధిపతే శుక్రుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల వాళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూలంగా ఉంటుంది. మరి దానిలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టోటల్గా అంటే విద్యార్థుల విషయంలో వేరే వ్యాపకాలను తగ్గించుకోవాలి, చదువు పట్ల ఆసక్తి చూపించుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది. అయితే శుక్రగ్రహం వల్ల వీళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు కేతుగ్రహం పంచమ స్థానంలో కేతు ఉంటే ఏంటంటే సంతానం డెవలప్ చెందలేదు, సంతానం ఇంకా బాగా చదువుకోవాలి, మనకి సంతానం ఇంకా కలగట్లేదు అని కొంత అభిప్రాయం పడుతూ ఉంటారు వీళ్ళు. అంటే ఈ పంచమ స్థానంలో కేతు వల్ల ప్రయాణాలు చేస్తే మంచి వ్యక్తులు కలుస్తారు, కానీ ప్రయాణాలకి వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. అతి వేగం చేయటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు, సంకేతాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో ధనం అనేది శుక్రగ్రహం వల్ల వచ్చినా కేతుగ్రహం వల్ల ఆదాయంలో కొంత గండిపడే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక గ్రహం మేలు చేస్తుందంటే ఇంకో గ్రహం కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నట్టు అర్థం. ఇక్కడ ఆదాయం విషయంలో ముఖ్యంగా కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ, ఫ్యాన్సీ స్టోర్స్ వాళ్ళు కానీ, బంగారు ఆభరణాలు వ్యక్తులు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, గృహ నిర్మాణం కానీ, భూ సంబంధమైన వ్యక్తులు కానీ కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎలాంటి జాగ్రత్తలు శ్రద్ధ వహించాలంటే అధిక వ్యయం అనేది పెట్టు, మనకి ఏదైతే ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతున్నా ఖర్చు పెట్టడం అనేది తగ్గించాలి. అంటే మితభాషగా ఉండాలని అర్థం. అంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా అతిగా మాట్లాడితే కూడా విభేదాలు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అది కొంత కట్టడి చేసుకోవాలి. డబ్బును వస్తుంది కదా అని ఖర్చు పెట్టడం కాదుగా, కొంత ఆ ఖర్చును తగ్గించుకోవాలి. అంటే కేతు యొక్క ప్రభావం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు డబ్బులు ఖర్చు అవుతాయి. అయితే ఆ ఖర్చు దేనికి నిజంగా వృధా ఖర్చులు అవుతాయా అంటే వృధా భ్రమణం అనేది జరిగే అవకాశం, అనవసరమైన సంచారం జరగటం, సదా సంచారం అంటారు. అనవసరంగా సంచారం చేయకూడదు. ఆ సంచారంతో పాటు ముఖ్యంగా ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టడంలో వీళ్ళకి వృధా ఖర్చు కావు, కానీ ఎసెట్స్ మీద వాళ్ళు ఫోకస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదో గృహ నిర్మాణము, ఆస్తులు కొనుగోలు చేయటం, అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, పిల్లల యొక్క పెళ్ళిళ్ళకి, పిల్లల యొక్క చదువులకి బాగా ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తీర్థయాత్రలకి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ పోస్ట్ పోన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రకేతువుల యొక్క పంచమ స్థానంలో స్థితం వల్ల కొన్ని ఫలితాలనే ఉంటాయి. అయితే దాన్ని పరిహారాలు ముందుగా చేసుకుని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే మనకి ఏదైతే ఉంటుందో కేతు యొక్క దోషం పోవడానికి బాగుంటుంది.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి కన్యా రాశిలోని శుక్రుడు మరియు కేతువు కలయిక వలన మరి వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే దాని గురించి అయితే మాకు తెలియచేశారు. మరి వీరికి ఏమన్నా దోషాలు తొలగిపోవాలి అంటే కేతు దోషంగా లేదంటే కాలసర్ప దోషం లాంటివి తొలగిపోవాలి అంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు?
పంచమ స్థానంలో శుక్రుడు ఉంటే మంచివాడు. ఎందుకంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో గోచారీత్యా శుక్రగ్రహము రాస్యాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి ఆదాయపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు రుణబాధలు తగ్గే అవకాశాలు ఉంటాయి. శుక్రగ్రహం బాగున్నాడు. కేతు ఐదవ స్థానంలో ఉంటే బాగుంటాడంటే బాగుంటాడు నిజంగా. కానీ బుధక్షేత్రంలో ఉండటం వల్ల కొద్దిగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. కేతు ఎప్పుడు కూడా మూడు ఆరు పదకొండు స్థానాలని శుభాన్ని ఇస్తాడు నిజం చెప్పాలంటే. అంటే ఒరిజినాలిటీ తెలుసుకోవాలి మన వాళ్ళు కూడా. నెగిటివ్ ఉన్నా దాన్ని పాజిటివ్ చేయటం అనేది ఎలాంటిది ఆలోచన చేయాలి. పొద్దుకులు ఏదో ఆడియో ఫంక్షన్లో పొగిడినట్టు కాదు. కొన్ని కొన్ని జీవితాల్లో ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని నెలలు బాగుంటాయి, కొన్ని నెలలు బాగుండదు. అంటే కొన్ని నెలలు వెలుగు, కొన్ని నెలలు చీకటి చీకటి ఉంటుంది. ఆ చీకటిని తరిమి కొట్టేటట్టు ఉండాలి. గ్రహస్థితిని మనం మలుచుకోవాలి, భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. దీనిలో కేతు యొక్క ఆరాధన చేయటం చాలా ఇంపార్టెంట్. కేతు యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే పలాశ సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చదువుకోవటం. ఏ రోజు చదవాలి? మంగళవారం రోజు చదవాలి. మంగళవారం రోజున కుజహోరలో చదవాలి, లేకపోతే ప్ర ప్రదోషకాల సమయంలో చదవాలి. దాంతోపాటు రాహుకాలంలో దీపం పెట్టడం, రాహుకాలంలో దీపం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఈ ఈ విధంగా కేతు యొక్క ఆరాధన చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా కొన్ని గమనించాలి.
హ్మ్.
అలానే ఉలవలు దానం చేయాలి.
ఓకే.
ఉలవలు కూడా దానం చేయటం వల్ల, అది ఎప్పుడు దానం చేయాలి? మంగళవారం రోజున దానం చేస్తే కుజవత్ కేతు అంటారు. కేతు ఏదైతే ఉంటుందో కుజుడు యొక్క ఫలితాన్ని ఇస్తుందని అర్థం.
హ్మ్.
అందువల్ల ఆరోగ్యపరంగా కానీ ప్రమాదాలు కానీ వాహన ప్రమాదాలు కానీ జరగకుండా చూసుకోవటం చాలా మంచిది. శరీరం రుగ్మతలు అంటే శరీరం రుగ్మతలు జరిగిందనుకోండి, దానికి ఏమిటి? శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి మంత్రాన్ని చదివితే వాళ్ళకి చక్కగా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.